వెల్కమ్ టు ఎంజీ నైన్ న్యూస్ రైతుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి అచ్చెన్నాయుడు వెంటనే క్షమాపణ చెప్పాలని వైఎస్ఆర్సీపీ నేత వై ప్రదీప్ రెడ్డి అన్నారు కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గంలో రైతుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి అచ్చెన్నాయుడు వెంటనే క్షమాపణ చెప్పాలని వైఎస్ఆర్సీపీ నేత వై ప్రదీప్ రెడ్డి డిమాండ్ చేశారు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని బీమా నిలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందన్నారు కూటమి ప్రభుత్వంలో అన్నదాతకు తీరని అన్యాయం జరుగుతుందని మండిపడ్డారు రైతులకు అండగా నిలిచే ఆర్బీకేలను కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేసిందన్నారు రైతులకు అవసరమైన యూరియాను అందజేసి పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలన్నారు

ఈ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా విఫలమైంది దీంట్లో ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు వీరని అన్యాయం జరుగుతుంది అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి రైతు భరోసా కేంద్రాల ద్వారా జరుగుతున్న సేవలు అన్నిటిని నిర్వీర్యం చేసి ఈ రోజున ఒక యూరియా బస్తా కోసం రైతులను రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితిలో ప్రభుత్వం తీసుకొచ్చిందని కంటే తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రంలో ఎక్కడి యూరియా కొరతం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వెంటనే యూరియా కొరతం తీసి రైతులు పండించే ప్రతి పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పించాలని నేను కోరుకుంటున్నాను అదేవిధంగా మన మంత్రి అచ్చెన్నాయుడు గారు చాలా రైతుల పట్ల చాలా హేళనగా మాట్లాడడం జరిగింది ఎందుకంటే మనం పెళ్లి భోజనాలకు వెళ్ళినప్పుడు పూల నిలబడి తెలియని తప్పు ఈరోజు యూరియా బస్త కోసం రైతు నిలబడితే తప్పేముంది అంటున్నారు అంటే రైతులంతా నీకు అంత చిన్న చూపుగా కనిపిస్తుంది ఓట్లు వేసుకున్నప్పుడు నీకు ఎలాంటి పరిస్థితి కనిపించలేదు ఈరోజు మేము గతనెక్కిన తర్వాత ఈ మాటలు మాట్లాడడం చాలా సిగ్గుచేటని వెంటనే అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర రైతాంగానికి అన్నిటికీ కూడా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను అదేవిధంగా రేపు తొమ్మిదవ నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిరకు ప్రతి డివిజన్ హెడ్ క్వార్టర్స్లో రైతులందరూ కూడా తరలి వచ్చి ఆర్టీఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని జయప్రదాం చేయాల్సిందిగా మంద్రానియోజక ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నారు